గడిచిన 3-4 నెలలుగా ఈ లేడీ అఘోరి ఎపిసోడ్ ఎంత పెద్ద ఎత్తున చర్చకు కారణమైందో తెలిసిందే. సో ఏదైనా సరే ఒక హద్దు అదుపు అనేది ఉంటుంది. హద్దులు దాటి శృతి మించితే ప్రతి ఒక్కటి వికారంగానే అనిపిస్తుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అఘోరి విషయం కూడా ఉందనే చెప్పాలి. ఇలాగా లేడీ అఘోరిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయ్యాడు ట్రాన్స్జెండర్ శ్రీనివాస్. సనాతన ధర్మం అంటూ రెండు తెలుగు రాష్ట్రాల ఆలయాలు సందర్శించాడు. సనాతన ధర్మం కోసం పోరాడుతున్నానని మహిళగా గుర్తింపు పొందాడు. కానీ ఎప్పుడైతే ఒక అమ్మాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడో అప్పుడే ఈ అఘోరి గురించి పెద్ద ఎత్తున సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. గతంలో అతను చేసినటువంటి అన్ని విషయాలు కూడా బయటకు వచ్చాయి. చివరికి పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవడం, వేరే రాష్ట్రాలు వెళ్ళిపోవడం, పలు ఆలయాలు తిరుగుతూ అక్కడ వీడియోలు కూడా పోస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో మంగళగిరికి చెందిన శ్రీవర్షిని అనే అమ్మాయిని ట్రాప్ చేసి తనని పెళ్లి చేసుకోవడం సంచలనం రేపింది. ప్రస్తుతం ఓ మహిళా నిర్మాత ఫిర్యాదు మేరకు అఘోరి జైలుకు వెళ్లిన విషయం తెలిసిందే. తనను అరెస్ట్ చేసిన పోలీసులు అఘోరి గురించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఎవరు కారు నడిపినా ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ ఉంటుంది. అధికారులైనా రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే ఉంటుంది. కానీ నెంబర్ ప్లేట్ లేకుండా కారులో ఎలా తిరుగుతుంది అఘోరి? దీని వెనుక ఎవరు ఉన్నారు? ఆ కారు ఎవరిదనే దానిపై లోగుట్టు విప్పే పనిలో పడ్డారు పోలీసులు. అయితే ఊహించని నిజాలు బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఈ కారు ఒక కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించినటువంటి వారి పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. సో TN 19 BU 6939 ఈ కారు ఆమె నడుపుతోంది. ఈ అఘోరి వెనుక తమిళనాడుకు చెందిన ఒక రాజకీయ నాయకుడి హస్తం ఉందని తెలుస్తోంది. ఆ రాజకీయ నాయకుడికి అఘోరికి అసలు మధ్య సంబంధం ఏంటనే దాని గురించి పోలీసులు అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. అఘోరికి i20 కారును కూడా గిఫ్ట్ ఇచ్చినట్టు తెలుస్తోంది రాజకీయ నాయకుడు. అఘోరికి ఆయన ఫండింగ్ చేస్తున్నాడనే దానిపై ఇంకా లోతుగా విచారణ చేస్తూ ఉన్నారు పోలీసులు. ఈ వ్యవహారంపై తమిళనాడులోని ఆ నాయకుడితో ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. అఘోరికి అండగా ఉండి తనను బయటకు తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేసినట్టు తెలుస్తోంది. ఈ విషయంలో పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఏపీ, తెలంగాణలో, అటు కర్ణాటకలో, తమిళనాడులో, కేరళలో కూడా పలు రాజకీయ నాయకులకి, వ్యాపారవేత్తలకు, కొంతమంది సెలబ్రిటీలకు కూడా పలు రకాల పూజలు చేసినట్టు తెలుస్తోంది అఘోరి. అయితే వారి నుంచే ఫండింగ్ అనేది ఎక్కువగా వస్తున్నట్టు తెలుస్తోంది. డబ్బుకి ఎలాంటి లోటు లేదట అఘోరికి. మొత్తానికి అన్ని విషయాలు కూడా పోలీసులు ఇప్పుడు లోతుగా విచారణ చేస్తూ ఉన్నారు.